ఒక అమౌంట్, ఫిక్స్డ్ అమౌంట్ మీరు మీ మీడియా మిత్రుల ద్వారా కూడా వచ్చింది, అది కూడా చెప్పినాను, 2,75,000. అది చాలా చిన్న అమౌంట్, రెండు కుటుంబాలకు కూడా చిన్న అమౌంటే. వాళ్ళు అంటే వాళ్ళు ఇవ్వలేక అది వాళ్ళకి పెద్ద అమౌంట్, వీళ్ళు తీసుకున్న వాళ్ళు కూడా ఇది చిన్న అమౌంట్. దాన్ని జరిగింది. మరి జరిగితే దురదృష్టం, మరి అక్కడతోటి ఇరు పక్షాలు అంగీకారంతో చాలా బాయి బాయిగా ఆ నిన్న పోస్ట్ మార్టం కూడా జరిగించుకోవడం అన్నీ జరిగింది. ఆ సమయాన్ని మరి గుడ్ ఫ్రైడే నాడు అది జరిగిపోయింది. మరి ఏదైతే అక్కడ ఎవరైతే ఇప్పుడు మీరంటున్నట్టుగా కొంతమంది దీన్ని వేరే రకంగా ప్రోత్సహించి దీన్ని కులాలకి అంటగలపాలని, ఇది పిఠాపురం నియోజకవర్గం అనేదానికి ఒక పవన్ కళ్యాణ్ గారు మొత్తం రాష్ట్రం అంతా చూస్తుంది కాబట్టి, ఆయన నియోజకవర్గం కాబట్టి ఏమన్నా కొన్ని శక్తులు ఇందులో పనిచేస్తూ ఉండొచ్చు. నేను ఇందులో లేదని అనడం లేదు. అక్కడ హోటల్ కాడ మాట్లాడిన వ్యక్తి మాటలు నేను ఆలకించాను. మా పెద్దలు అంటున్నాడు, ఆ పెద్దలు ఎవరు కూడా బయటకు రావాలని మేము డిమాండ్ చేస్తున్నాం జనసేన పార్టీ తరఫున. అక్కడ చేపల వ్యాపారిని కూడా నిన్న ఆదివారం నాడు మార్కెట్ చేసుకుంటుంటే అతను కూడా చేపలు ఎవరు కొనలేదట, అతను పారేసుకున్నాడు. ఏదైనా పవన్ కళ్యాణ్ గారు కులాలను కలిపే ఆలోచనలో ఉన్నారు. ఆయన దృష్టికి ఇంకా ఇప్పుడు వరకు వెళ్ళిందంటే మేము అనుకోవడం పెద్దల ద్వారా ఇది వెళ్తుంది ఖచ్చితంగా. పవన్ కళ్యాణ్ గారు ఇందులో ఎంత పెద్దలున్నా, ఎంతమంది నాయకులున్నా, లేకపోతే ఏ పార్టీకి సంబంధించినా ఎవరిని ఉపేక్షించడం మేము కూడా ఆ నమ్మకం మాకు ఈ పార్టీ మీద ఉంది. ఖచ్చితంగా ఈ విషయంలో పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ ఏదో తెలుస్తుంది. ఈ నియోజకవర్గంలో ఉన్న ఇన్ఛార్జిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానివ్వండి, మనకు కూడా జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి తుమ్మల రామస్వామి బాబు గారు కూడా ఆ రోజు నుంచి నాతో కూడా ఏం జరిగిందని అడిగారు. సమస్య పరిష్కారం అయిపోయిందని నేను చెప్పడం జరిగింది. ఇది నిన్నే నాకు తెలిసింది. నేను రాత్రి నేను ఇద్దరం మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా మనం వెళ్దామండి, ముందు ఒకసారి మన వాయిస్ ఏంటన్నది మీడియా ద్వారా ఇచ్చి మనం అక్కడికి వెళ్దామని బాబు గారు నేను మాట్లాడుకోవడం జరిగింది. మేము ఇక్కడ మీతో మాట్లాడేది ఏంటంటే, ఎవరైనా రెచ్చగొట్టినా ఇటువంటి వాటిని ఖండించండి. ఎవరైతే తప్పు చేస్తారో తప్పు చేసిన వారికి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడే విధంగానే జనసేన పార్టీ పనిచేస్తుంది. జనసేన పార్టీలో దళితులు మేము కూడా ఆత్మగౌరవంతో బతుకుతున్నాం.